ఓం శ్రీ సాయిరామ్. మనలో చాలామందికి ఒక అనుమానం అనేది కలుగుతూ ఉంటుంది అన్నమాట. అసలు భగవంతుణ్ణి మనం ఎందుకు ప్రార్థించాలి? భగవంతుడు మన కష్టాలని తొలగిస్తాడా లేదా? ఈ విషయాన్ని మనం ఆలోచించే ముందు ఒక ముఖ్యమైన అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే, ప్రతి మనిషి జీవితంలో కూడా రకరకాల సమస్యలు కానీ, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అలాంటి సందర్భాల్లోనే భగవంతుని గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉంటాం మనం. అయితే ఈ కష్టాలు కానీ, ఈ కన్నీళ్ళు కానీ ఇవన్నీ కూడా మనం బాగా ఆలోచించినట్లయితే మనం గతంలో చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితమే ఈ కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ అని భగవాన్ బాబా వారు మనకు చాలా సందర్భాల్లో తెలియజేస్తూ ఉంటారన్నమాట. ఆ గతంలో చేసినటువంటి పాప పుణ్యాల యొక్క కర్మ ఫలితాన్నే మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. మరి ఈ భగవంతుడిని ప్రార్థించడం వల్ల మనకు కలిగేటువంటి ఉపయోగం ఏమి అంటే, మన ఇదివరకే మనం చెప్పుకున్నట్టుగా మనకు రకరకాల కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కలుగుతుండది గతంలో మనం చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితం అయితే, ఆ ఫలితాన్ని తట్టుకునేటువంటి శక్తిని భగవంతుడు మనకిస్తాడు. కర్మ ఫలితం నుంచి ఎవరు తప్పించుకోలేరు. కానీ ఆ కర్మ యొక్క ఫలితం వల్ల కలిగినటువంటి ఆ ప్రభావాన్ని తట్టుకునే శక్తిని భగవంతుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడనమాట. చాలామంది చెప్తూ ఉంటారు, నేను తట్టుకోలేనటువంటి కష్టాలను అనుభవించాను అని చెప్పి. నిజంగా తట్టుకోలేనటువంటి కష్టాలే కనుక వస్తే నువ్వు ఉండవు అక్కడ. నువ్వు ఉన్నావు అంటే అర్థమేమి? ఆ కష్టాలకి నువ్వు తట్టుకోగలిగావు. ఆ తట్టుకునేటువంటి శక్తిని ఇచ్చినటువంటి వాడెవరు? భగవంతుడు. అందువల్లనే మనం భగవంతుణ్ణి ఆ కర్మల యొక్క ఫలితం యొక్క తీవ్రతని తట్టుకునేటువంటి శక్తిని ఇవ్వమని చెప్పి మనం భగవంతుణ్ణి వేడుకోవాలి. దాంతోపాటు మనము సత్కర్మల్ని చేయాలి. సత్కర్మలు చేస్తే వచ్చేటువంటి ఫలితం కూడా సత్ఫలితమే అవుతుంది. ఎందుకంటే బాబావారు చెప్తూ ఉంటారు, మనం వేప విత్తనాన్ని నాటితే వేప మొక్కే వస్తుంది, మామిడి విత్తనాన్ని నాటినట్లయితే మామిడి మొక్కే వస్తుంది అన్నమాట. మంచి ఫలాలను ఇస్తుంది, తీయటి ఫలాలను ఇస్తుంది. వాటిని మనం ఆనందంగా తినచ్చు, ఆస్వాదించవచ్చు. కానీ వేప మొక్కను నాటేసి మనకు మామిడి పళ్ళు రావాలి అంటే రావు.
కాబట్టి నువ్వు మంచి కర్మలు గన చేసినట్లయితే వచ్చేటువంటి ఫలితం కూడా మంచిదై ఉంటుంది. చెడు కర్మల్ని గన నువ్వు ఆచరించినావంటే వచ్చేటువంటి ఫలితం కూడా చెడుగానే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా బాబావారు ఏం చెప్తుంటారంటే, సత్కర్మల్ని ఆచరించండి, సత్ఫలితాన్ని పొందండి అని బాబాగారు తెలియజేస్తూ ఉంటారు. సాయిరామ్.